Thank you తమ్ముడు. మీకు కూడా గుడ్ మార్నింగ్. మా వదిన గారికి కూడా గుడ్ మార్నింగ్. పిల్లలకి కూడా గుడ్ మార్నింగ్. ఇందులో రిప్లై ఎలా ఇవ్వాలో తెలియట్లేదు. హాయ్ హాయ్ తమ్ముడు, అందరూ బాగున్నారు కదా? పొద్దున్నే నా లైవ్కి వచ్చినందుకు thanks. ఇంత పొద్దున్నే లేసారా? హలో, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చాలామంది వచ్చారు లైవ్కి. ఒకసారి ఒక లైక్ ఇవ్వండి లైవ్కి. నా వీడియోస్ కోసం నిద్రపోవట్లేదా? చాలా చాలా thanks తమ్ముడు. ఇప్పటి నుంచి రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేస్తాం మీకోసమైనా.
మీ పవన్ స్వామి స్నానానికి వెళ్ళారు స్వామి, పూజకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇంకా నేను లేచి ఖాళీగా ఉన్నా, ఇప్పుడే వంట చేస్తే చల్లారిపోద్ది కదా అని ఆగి వెయిట్ చేస్తున్నా. ఈలోగా ఫోన్ పట్టుకొని లైవ్ చేద్దాము అనేసి లైవ్ చేస్తున్నా. పవన్ స్వామి రెడీ అవుతున్నారు. లైట్ కావాలనే వేయలేదు, మార్నింగ్ కదా అందుకని లైట్ వేయలేదు. బయట లైట్ వేస్తే బాగానే ఉంటుంది. కావాలని లైట్ ఆన్ చేయకుండా మార్నింగ్ కదా చీకట్టుకుంటుంది కదా అని లైట్ ఆఫ్ చేసి వీడియో తీసాను. కెమెరా ఆఫ్ చేశాను. ఇప్పుడు కనిపిస్తుంది తమ్ముడు, లైట్ వేసాను, లైట్ ఆన్ చేశాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎవరైనా చాలామంది లైవ్ చూస్తున్నారు, 16 మెంబర్స్, ఒక్కరు కూడా లైక్ ఇవ్వలే, లైక్ ఇవ్వండి. అందరికీ హ్యాపీ సండే.
సండే వస్తే నాన్ వెజ్ కంపల్సరీ ఇంతకుముందు, కానీ ఇప్పుడు మాలలో ఉన్నాం కదా, తినకూడదు కొన్ని రోజులు, అందుకని. Thank you తమ్ముడు, హ్యాపీ ఆదివారం. మీరైనా మంచిగా నాన్ వెజ్ తినండి. ఇప్పుడు కెమెరా కనిపిస్తుందా? లైట్ ఆన్ చేశాను, నాకేమో కెమెరా కనిపించట్లేదేంటి? హలో అండి అందరికీ happy Sunday. Please like. Okay, camera కనిపిస్తుంది అయితే. కెమెరా కనిపిస్తుంది అంటే లైట్ కనిపిస్తుందో లేదో. హాయ్ అండి అందరూ, ఎక్కడికైనా వెళ్తున్నారా? సండే ప్రోగ్రామ్స్ ఏంటి? చివరికి వెళ్తారా? ఓకే, చెప్తాను. కానీ ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసేసుకున్నారు తమ్ముడు. మరి దర్శనంకి టికెట్స్ ముందే బుక్ చేసుకోవాలంట. దర్శనం లేకుండా వెళ్తాను పర్వాలేదంటే చెప్తాను, వెళ్ళండి. దర్శనం టికెట్స్ 7కో ఏమో బుక్ చేశారు, 8కి బుక్ చేశారు. వీళ్ళు 7కి బయలుదేరుతారు. అయితే మళ్ళీ 2కే అయిపోయింది స్వామిది, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కోసము ఆగారు వన్ వీక్ అలా. అయితే ఇప్పుడు మళ్ళీ 3కే 2కే వెళ్దాము అని చెప్పేసి చూస్తే దర్శనం టికెట్స్ దొరకట్లేదంట. దర్శనం అయితే చివరికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ తిరుపతికి కూడా వెళ్తారంట. మరి తిరుపతికి వెళ్తా అంటే తిరుపతికి వెళ్ళండి స్వామితో, లేదంటే చివరికి మీరు కూడా వస్తారంట అని చెప్తాను నేను. ఓకేనా తమ్ముడు? పవన్ కళ్యాణ్ దర్శనం చేసుకోవడం మనకి చాలా కష్టం కదా తమ్ముడు. ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు కదా. ఓకే, పవన్ స్వామి దర్శనం అంటే మీరు మా ఇంటికి రావచ్చు కదా. ఓకే తమ్ముడు, నేను చెప్తాను. కాకపోతే అక్కడ నా రికమెండేషన్స్ అసలు చెల్లవు. ఆయన సో ఏంటి సింగిల్ డే ఆయన డెసిషన్స్ ఆయనకి. ఇంకా నువ్వు అడిగితే అయినా ఓకే చెప్తాడేమో, నేను చెప్తే నో ఓకే.
హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. పాల్వంచలో ఓన్లీ పవన్ స్వామినే. మీకు ఈ పవనే కావాలి అంటే నేను చెప్తాను. నా నోటితో కూడా పేరు పెట్టి పిలిపించేస్తున్నారు. హలో. ఇప్పుడే చెప్తాను తమ్ముడు. చిచ్చా అంటారా? నాకు తెలుసు ఐరన్ లెగ్ అని పిలుస్తారు. అంటే చిచ్చా ఐరన్ లెగ్ అని చెప్పి పిలుస్తారు కదా. ఫ్రెండ్ అనగానే ఫస్ట్ చెప్పే మాట మీ పేరే. అసలు నాకు మీ పేరు సాయి కిరణ్ అని తెలియదు. ఫస్ట్లో ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అని, ఐరన్ లెగ్ అన్నయ్య అని చెప్పి పిలిచేదాన్ని. తర్వాత వాడి పేరు ఐరన్ లెగ్ కాదు, నేను అలా పిలుస్తానంతే. అంటే సాయి కిరణ్ అన్నయ్య అని చెప్పి అప్పటి నుంచి కిరణ్ అన్నయ్య అని పిలుస్తున్నా. నేను చెప్తా తమ్ముడు, వస్తాడు అనుకుంటాం. ఇంకా బాత్రూమ్కి వెళ్ళి రాలేదు, వెళ్ళి స్నానం చేసి రెడీ అయిపోయి వచ్చేస్తారు. Thank you తమ్ముడు ఇప్పుడు దాకున్నందుకు లైవ్లో. అందరూ చాలామంది ఒక 20-30 మెంబర్స్ దాకా వచ్చారు వెళ్ళారు, వచ్చారు వెళ్ళారు. మీరు ఒక్కరు మాత్రం ఉన్నారు అప్పటి నుంచి. ఓకే తమ్ముడు, పిల్లలకి ఇలా బాగున్నారా? ఓకే తమ్ముడు. మా వదిన బాగుందా? జాబ్ చేస్తున్నారు కదా? అందరు తిట్టుకుంటున్నారు అనుకుంటా, ఇదేం లైవ్, పని పాట లేదా, పనికి మాల లైవ్లు చేస్తున్నారు అని. మీ స్వామి కూడా తిడతారు, నీకేం పని పాట లేదా అని. మీ ఫ్రెండ్ స్వామి.
మీరు టార్చర్ అని రాశారు కదా తమ్ముడు, అది మెసేజ్ చూపించట్లేదు. అంటే హోల్డ్లో పెట్టారు యూట్యూబ్ వాళ్ళు. టార్చర్ అంటే కఠినమైన పదాలు వాడితే యూట్యూబ్లో షో అంటే చూపించారు అనమాట. ఎందుకు టార్చర్ పెడుతున్నారు? అమ్మాయిలు ఎప్పుడు మంచి వాళ్ళే, మగవాళ్ళే అమ్మాయిల్ని టార్చర్ చేస్తూ ఉంటారు. అంటే అందరు ఆడవాళ్ళు అలా ఉండరు, అందరు మగవాళ్ళు ఇలా ఉండరు. ఓకే తమ్ముడు, బాయ్. నేను లైవ్ ఎండ్ చేస్తున్నా. మీ స్వామి వచ్చారు, పనేం లేదా అని చెప్పి తిడతారేమో. బాయ్.